BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామానికి చెందిన దంతుమల్ల అను అనే మహిళ అదే గ్రామానికి చెందిన పిట్ట రాజ్కుమార్ అనే విలేకరి చేతిలో మోసపోయి అత్యాచారానికి బలైన అను 3 సంవత్సరాల క్రితం అను యొక్క పాప విషయంలో జరిగిన అన్యాయానికి సహాయం చేస్తా అని నమ్మించి తనని తన ఇష్టం లేకుండా అత్యాచారానికి వడిగట్టి అను యొక్క పాప కేసు విషయంలో వచ్చిన 1,25,000 రూపాయలు, అందులో కేవలం 5,000 రూపాయలు మాత్రమే అనుకి ఇచ్చి మిగిలిన అమౌంట్ మొత్తం తీసుకొని మోసం చేసి నడి రోడ్డు మీద వదిలేసిన విలేకరి పిట్ట రాజ్ కుమార్. డబ్బుల విషయమే అనురాజ్ కుమార్ని పలుమార్లు అడగగా ఇదిగో ఇచ్చేస్తా అని చెప్పేవాడు కానీ ఇచ్చేవాడు కాదు. ఈ విషయమే అను స్థానికంగా ఉన్న గౌరవనీయులు కాకినాడ ఎమ్మెల్యే శ్రీ కొండబాబు గారి అన్నమయ్య గారి కుమారునితో అడిగించగా 2 నెలల్లో ఇచ్చేస్తా అని చెప్పాడు కానీ ఇప్పటికీ ఇవ్వలేదు. ఈ విషయంలో అనుకి న్యాయం జరగడం లేదు అని గ్రహించి స్థానికంగా ఉన్న ఎస్పీ ఆఫీస్లో గౌరవనీయులైన ఎస్పీ గారికి స్పందన ద్వారా తన బాధని విన్నవించుకోగా ఎస్పీ గారు చర్యలు తీసుకొని తగు న్యాయం చేస్తామని తెలిపారు. జర్నలిజం అనగా సమాజానికి మంచి చేసేదిగా ఉండగా విలేకరి అయిన పిట్ట రాజ్కుమార్ తన అవసరాలకు ఈ విధంగా నమ్మించి మోసం చేయటం, అత్యాచారానికి పాల్పడడం సమాజం హర్షించదగిన విషయం కాదన్నారు.
నా పేరు దొంతమల్లను అండి. నాకు ముగ్గురు పిల్లలు, ఒక అమ్మాయి. అయితే మా అమ్మాయి 6 సంవత్సరాల క్రితం చిన్న కేసు ద్వారా వచ్చిన డబ్బులు పిట్ట రాజకుమార్ అనే వ్యక్తి న్యాయం చేస్తాననేసి మధ్యలో ఉండి న్యాయం చేస్తానని వాడేసుకున్నాడండి. వాడేసుకున్నప్పుడు అటు ఇటు తిప్పుతున్నాడండి. తిప్పడం ద్వారాగా నేను ఎస్పీ ఆఫీస్లోకి వచ్చి కంప్లైంట్ చేశానండి. ఎస్పీ గారు న్యాయం చేస్తానని చెప్పారండి. అయితే న్యాయం చేస్తారని మిమ్మల్ని కోరుచున్నానండి. రాజ్ కుమార్ అండి, జర్నలిస్ట్ అండి. అలా చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. మరి అది నిజమో కాదో నాకు తెలీదు. వాకలపూడిలో ఇల్లు తీసి పెట్టాడండి. బతుకుదేరు చూపిస్తానని తీసుకొచ్చి తన ఇష్టం వచ్చినట్టు వాడుకుని ఇష్టానుసారంగా ప్రవర్తించాడండి. నాకు న్యాయం జరగాలని కోరుచున్నాను. ఎస్పీ గారు కేసు ఫైల్ చేయమన్నారండి.